సీఎంల మీటింగ్ ఎజెండా ఇదే. రెండు తెలుగు రాష్ట్రాల సీఎంస్ ఒకరితో ఒకరు మాట్లాడుకోబోతున్నారు. ఇప్పటికే మరి ఈ సమావేశానికి సంబంధించిన మరి వార్తలు కూడా ఎంతగానో సంచలనంగా మారింది. నారా చంద్రబాబు నాయుడు అలాగే రేవంత్ రెడ్డి ఇద్దరు కూడా తెలంగాణకి సంబంధించినటువంటి విషయంలోనూ, అంటే ఏపీ అలాగే తెలంగాణ విడిపోయిన తర్వాత ఇరు రాష్ట్రాలకి సంబంధించిన ఈ విషయంలో ప్రత్యేకంగా అయితే సమావేశం కాబోతున్నట్టుగా అయితే తెలుస్తోంది. ప్రస్తుతం నారా చంద్రబాబు నాయుడికి సంబంధించిన ఈ విషయంలో చంద్రబాబు రేవంత్ రెడ్డికి మరి సంబంధించిన ఈ భేటీలో అసలు ఈ రెండు తెలంగాణకి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి, ఏపీ ముఖ్యమంత్రి ఏం మాట్లాడుకోబోతున్నారు అన్న విషయం అయితే క్లారిటీ రావాలి. సో మొత్తానికి బాబు అండ్ ఇంకా మన రేవంత్ ఇద్దరి మధ్య మరి సర్వత్రా ఉత్కంఠ రేగుతున్నటువంటి ఈ అంశంలో ముఖ్యంగా మాట్లాడుకునేటువంటి అంశాల గురించి డిస్కస్ చేస్తున్నారంటే విభజనకి సంబంధించినటువంటి అంశాలపై డిస్కస్ చేస్తారు. డిప్యూటీ సీఎంలు మల్లు భట్టి విక్రమార్క, పవన్ కళ్యాణ్, మంత్రులు, సీనియర్ ఐఏఎస్ అధికారులు కూడా ఇందులో పాల్గొంటూ పోతున్నట్టుగా అయితే తెలుస్తోంది. ప్రస్తుతం ఏపీకి సంబంధించిన సీఎం, తెలంగాణ సీఎం ఇద్దరి మీటింగ్ అజెండా ఒకటే. తెలంగాణలోను అలాగే ఇక మన ఆంధ్రప్రదేశ్లోను విభజన తర్వాత ఏ రాష్ట్రానికి ఎంత రావాలి, ఎంత ఇబ్బందులు కలుగుతోంది, వాటిని కలిసి ఏ రకంగా పరిష్కరించుకోవాలి అన్న వాటిపై ఇరు రాష్ట్రాల సీఎంలు మరి ప్రత్యేకంగా సమావేశం కాబోతున్నారు. ప్రస్తుతం మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కూడా ఈ విషయంపై మన చంద్రబాబుకి క్లారిటీ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. సామరస్యంగా పరిష్కరించుకోవాలని అయితే ఈ విషయంలో నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తోంది. సో ప్రస్తుతం పలు రాష్ట్రాలకి సంబంధించిన విషయంలో నారా చంద్రబాబు నాయుడుతో ఎంతో అద్భుతమైనటువంటి విజయాన్ని అందుకున్నటువంటి ఈ నేపథ్యంలో చంద్రబాబు రేవంత్ కలిసి భేటీలో ఏం చర్చిస్తారనే వాటిపై అంతే అందరూ కూడా చాలా ఆసక్తిగా అయితే ఎదురు చూస్తున్నారు. సాయంత్రం 6 గంటలకి హైదరాబాద్లోని ప్రగతి భవన్లో ముఖ్యమంత్రులు చంద్రబాబు, రేవంత్ రెడ్డి సమావేశం కాబోతున్నారు. దీంతో పెండింగ్గా ఉన్న సమస్యలు కొలికి వస్తాయా లేదా అని రెండు రాష్ట్రాల ప్రజలు ఆసక్తిగా ఎదురు